గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక వైద్యులచే ప్రతి నెల రెండవ శనివారం రోజున ఆరోగ్య మేళా నిర్వహించడం జరుగుతోందని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మోనికా అన్నారు. ఈ ఆరోగ్య మేళాకు విశేష స్పందన లభించిందని ఆమె చెప్పారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్త్రీ వైద్య నిపుణులు, శస్త్రచికిత్స, జనరల్ సర్జన్, ప్రత్యేక వైద్యులచే ఆరోగ్య మేళా నిర్వహించారు. సందర్భంగా డాక్టర్ మోనికా మాట్లాడుతూ ఈ ఆరోగ్య మేళాకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. ఇందులో స్త్రీ సంబంధించిన డెబ్బై ఆరు మందికి మరియు శస్త్రచికిత్స, జనరల్ సర్జన్ సంబంధించిన సమస్యల గురించి యాభై రెండు మందికి ప్రత్యేక వైద్యులచే మొత్తం నూట ఇరవై ఎనిమిది మందికి వైద్య పరీక్షలు నిర్వహించి రక్త పరీక్షలు చేసి వారికి కావలసిన మందులను ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు ఇవ్వటం జరిగిందని, ఎవరికైనా ఎక్కువ ఇబ్బంది ఉంటే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్కు వెళ్లి చూపించుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మోనికా, స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ రమ్య, శస్త్రచికిత్స జనరల్ సర్జన్ వైద్య నిపుణులు doctor Nikhita, nursing officer Aruna, Latha, Srujana, P H N Mary, సిబ్బంది కృష్ణ, జయ, వాజిద్, సంతోష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఒక స్కాన్ రాస్తారు. ఎన్నో కాన్పమ్మా? ముందేమన్నా
పెద్ద హాస్పిటల్ చూపెట్టుకున్నాం కానీ డబ్బులు లేక వెళ్ళలే. చిన్న చిన్నగానే చూపెట్టుకున్నాం.
కాదు, నువ్వు ఇప్పుడు నిజామాబాద్ వెళ్తావు కదా, నిజామాబాద్లో పెద్ద హాస్పిటల్ ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి చూపించు. అక్కడ స్కిన్ డాక్టర్ కూడా ఉంటారు.
ఒకసారి చర్మం డాక్టర్కి చూపించండి. చర్మం డాక్టర్ ఉంటారు కదా, ఆ, చర్మం డాక్టర్కి చూపించండి. ఇది ఎప్పటి నుంచి ఉంది మీకు?
రెండు నెలలు అవుతుంది మేడం చూపెట్టి.
జ్వరం ఏమైనా వస్తుందా?
ఆ, వస్తుంది.